మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట మండల కేంద్రంలో ఆదర్శ పాఠశాలలో న్యాయ విజ్ఞాన సదస్సును నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తొర్రూరు సివిల్ జడ్జ్ మట్టా సరిత హాజరయ్యారు. చట్టాలను అవగాహన చేసుకుంటూ సమాజంలో జరిగే రుగ్మతలను గుర్తించాలని సివిల్ జడ్జ్ సరిత అన్నారు. సైబర్ క్రైమ్, మహిళల భద్రతపై పలు విషయాలను విద్యార్థులకు ఆమె వివరించారు.
ఫస్ట్ మీకు చెప్పారు అక్కడి నుంచి ఇక్కడ వచ్చి కూర్చోండి అని. మీరు చేయలేదనుకోండి, చేపించడానికి వచ్చేదే చట్టం, న్యాయం. మీ అంతటా మీరు లెగ్స్ వచ్చి కూర్చున్నారా? ఇక్కడ ఎవరు వచ్చారు అప్పుడు? డిపార్ట్మెంట్ వచ్చింది. ఎవరు ఆర్డర్స్ తోటి? Oral orders of the judicial officer. అందరూ చెప్తుంటారు, కానీ ఎస్ఐలు వచ్చి చెప్తున్నారు, మా ప్రిన్సిపల్ చెప్తున్నారు, టీచర్స్ చెప్తున్నారు అని చెప్పి. మీ కాలేజీలో కానీ మీ స్టూడెంట్స్ ఎలా ఉన్నారనేది మా జ్యూరిస్డిక్షన్లో మీ పేరు మారు మోగిపోతుంది. Is it right or not? జెన్యున్గా చెప్పండి. మీ కాలేజ్, మీ స్కూల్ కాలేజీ పేరు అంతటా తెలుస్తుందా లేదా నిజంగా చెప్పండి. మంచి పేరు తీసుకురావాలి, మా టీచర్స్కి మంచి పేరు తీసుకురావాలి, మా స్కూల్కి మంచి పేరు తీసుకురావాలి అని మీరు ఎందుకు ట్రై చేయడం లేదు?